Hi friends, Kathamrutha lahari సుస్వాగతం. ఈరోజు మంచు తెరలు సెవెంత్ ఎపిసోడ్ వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేస్తున్నాను. ఆలోచిస్తుండగానే తెల్లారిపోవడంతో అత్తగారికి ఏడింటికల్లా కాఫీ కలిపి ఇవ్వాలి కాబట్టి తప్పనిసరి లేచి వరండాలోకి వచ్చి బ్యాగ్లోంచి పాల ప్యాకెట్స్ తీసుకుంటుండగా గేటు తెరిచిన అలికిడయ్యేసరికి ఆదుర్దాగా తలెత్తి చూసింది. నలిగిన బట్టలు, చెదిరిన క్రాఫ్ట్తో అడుగులో అడుగేస్తూ లోపలికి వస్తున్న భర్త కనిపించగానే చివ్వున వెనక్కి తిరిగి కిచెన్లోకి వెళ్ళబోతూ, సుజా చాలా టైర్డ్గా అనిపిస్తోంది, అమ్మతో పాటే నాకు మంచి స్ట్రాంగ్ కాఫీ కలిపి పట్రా అంటూ అలసటగా పిల్లల పక్కనే వాలిపోయిన భర్త వాలకం చూస్తుంటే సుజాతకు కోపంగానే కాదు వింతగా కూడా అనిపించింది. ఎప్పుడు చూసినా మడత నలగని మల్లెపువ్వు లాంటి డ్రెస్లో అందంగా హుందాగా కనిపించే ఈయన గారికి ఇవాళ ఏమైందో? ఆ ఏముంది, పార్టీలో రాత్రంతా ఫుల్ ఎంజాయ్ చేసుంటారు, తెల్లవార్లు జాగారం చేస్తే అలసట రాక ఏం చేస్తుంది? కళ్ళ నిండా ఉక్రోషం నింపుకుని కాఫీ అందించి గిరుక్కున వెనక్కి తిరగబోతున్న భార్యను చేయి పట్టుకుని ఆపేశాడు మధు. సారీ సుజా, నిన్ను పిల్లల్ని డిసప్పాయింట్ చేశాను కదూ. రాత్రంతా రాకపోయేసరికి అమ్మ నువ్వు చాలా కంగారు పడుంటారు. Once again I'm really very very sorry. ఈ సారీలకు గీరీలకు చల్లబడే స్థితిలో లేదు సుజాత. చేసిందంతా చేసి ఏమీ ఎరగనట్లు అమాయకత్వం నటిస్తున్న భర్తను చూస్తుంటే ఒళ్ళంతా భగభగ మండిపోయి చేతిని విసురుగా లాగేసుకుంది. సుజా ప్లీజ్, కాసేపు నీ కోపం పక్కన పెట్టి నేను చెప్పేది విను ప్లీజ్. దీనంగా ప్రాధేయపడుతున్న భర్త కేసి కొరకరా చూస్తూ, ఏం వినమంటారు, ఆవిడ మా కస్టమరు, మన పెళ్లి రోజు కంటే తన బర్త్డే పార్టీకి వెళ్ళడమే నాకు చాలా ముఖ్యం, అదే కదా మీరు చెప్పబోయేది? చిరాగ్గా అనేసి మొహం తిప్పుకుంది. మధు తల అడ్డంగా ఊపాడు. నీ మొహం, అసలు నిన్న తన పుట్టినరోజే కాదోయ్, నాకు అలా అబద్ధం చెప్పి ఆ వంకతో నాలుగు సార్లు ఫోన్ చేసి మనల్ని డిస్టర్బ్ చేసి నీలో లేనిపోన అనుమానాలు క్రియేట్ చేసి మూడ్ పాడు చేసేందుకు అనసూయ ప్లే చేసిన చీప్ ట్రిక్ అది, అంతే. ఆవిడ మన ఇంటికి వచ్చినప్పటి నుంచి నువ్వు తన మెంటాలిటీ గురించి చెప్తూనే విన్నావు. నేనే నీ మాటల్ని అంత సీరియస్గా తీసుకోలేదు. కానీ నిన్న మరీ ఇంత సిల్లీగా బిహేవ్ చేస్తుందని మాత్రం అస్సలు ఊహించలేదు. నువ్వు నమ్ముతావో లేదో కానీ ఇంకో తమాషా విషయం చెప్పనా?
నీ ఎదురుగా అంత ఓవర్ యాక్షన్ చేస్తుంది తప్ప బ్యాంక్ దగ్గరకు వచ్చినప్పుడు ఒక కస్టమర్గా తన పని చూసుకుని వెళ్ళిపోవడం తప్ప అనసూయ ఎప్పుడూ తన లిమిట్స్ క్రాస్ చేయలేదు. ఆమె బిహేవియర్లో వేరియేషన్స్ చూస్తుంటే ఈ నెల రోజుల్లో నాకు ఫుల్ క్లారిటీ వచ్చింది. నువ్వు చెప్పింది కరెక్టే. నీ పట్ల చిన్నప్పటి నుంచి పెంచుకున్న ఈర్ష్య, అసూయ ఆమెలో ఇన్నేళ్ళు వచ్చినా చెరిగిపోలేదు, ఇంకా అలాగే ఉన్నాయి. అందుకే ఇలాంటి చిల్లర పనులతో నీ మనసులో ఏవో అనుమానాలు, అపార్థాలు రేకెత్తించి మన సంసారంలో అలజడిని, అశాంతిని సృష్టించే ప్రయత్నం చేసింది. కానీ నీకన్నా అన్ని విధాల పై స్థాయిలో ఉన్న బంగారు పిచ్చుక లాంటి అనసూయ అలా ప్రవర్తించడానికి కారణం మొన్న మొన్నటి వరకు నాకు అంతుపట్టలేదు. కానీ నిన్న తన పరిస్థితి కళ్ళారా చూశాక అర్థమైంది అవన్నీ పై పై మెరుగులేనని. పాపం అనసూయ నిజంగా చాలా దురదృష్టవంతురాలు. జాలిగా నిట్టూరుస్తున్న భర్త వైపు అయోమయంగా చూస్తూ పక్కనే ఉన్న సోఫాలో చతికిలబడి అనసూయకేమైంది ఆశ్చర్యంగా అడిగింది. భార్య కోపం చల్లారినందుకు తేలిక ఊపిరి పీల్చుకుని అనసూయను గురించి తాను తెలుసుకున్న చేదు నిజాల్ని ఒక్కొక్కటిగా ఏకరువు పెట్టడం మొదలెట్టాడు మధు. అనసూయ ఐదేళ్ల క్రితం ఆస్తులు అంతస్తుల మీద వ్యామోహంతో తనకన్నా వయసులో పదిహేనేళ్లు పెద్దవాడైన ఇద్దరు పిల్లల తండ్రిని పెళ్లి చేసుకుంది. ఆమె భర్త రవిచంద్ర రియల్ ఎస్టేట్స్ బిజినెస్ చేసేవాడు. మొదటి భార్య పెళ్ళైన పదేళ్ల తర్వాత ఇద్దరు పిల్లలకి జన్మనిచ్చి బ్రెస్ట్ క్యాన్సర్తో చనిపోతే కొంతకాలం అతని తల్లే ఆ పిల్లల్ని సాకిందట. ఆమె కూడా హార్ట్ అటాక్తో చనిపోవడంతో ఇంట్లో పిల్లల్ని చూసుకునే ఆడదిక్కు లేక మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. కానీ పాపం బ్యాడ్ లక్, అనసూయ ఆ గుమ్మంలో అడుగుపెట్టిన నెలకే అతనికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి కాలు చెయ్యి చచ్చుబడిపోయాయి. డబ్బు మీద మోజు తప్ప ఆవిడకి భర్త ఆరోగ్యం గురించి శ్రద్ధ లేకపోవడంతో సరైన ట్రీట్మెంట్ జరగక ఇన్నేళ్ళు జీవోత్సవంలా మంచానికే పరిమితమయ్యాడు. ఆస్తి మొత్తం అనసూయ చేతుల్లోకి వచ్చేసింది. అప్పటి వరకు పేదరికంలో కొట్టుమిట్టాడిన ఆమె ఒక్కసారిగా ఇంత ఐశ్వర్యం కళ్ళజూసేసరికి సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోయింది. పిల్లల్ని హాస్టల్లో పడేసి రోగిష్టి భర్తకు సేవ చేసే బాధ్యత ఇరవై ఏళ్ల నుంచి ఇంట్లో ఎంతో నమ్మకంగా పనిచేసే అరవై ఏళ్ల దుర్గమ్మకి అప్పగించి క్లబ్బులు, మహిళా మండళ్ళంటూ హై సొసైటీలో ఆడంబరంగా తిరగడం అలవాటు చేసుకుంది.
డబ్బుతో తన జీవితంలో కమ్ముకున్న శూన్యాన్ని భర్తీ చేసుకోగలనన్న భ్రమలో బతికేస్తోంది. బహుశా అందుకేనేమో మనల్ని, ముఖ్యంగా నిన్ను చూడగానే ఇంతకాలం తను కోల్పోయిందేమిటో అర్థమై ఆ అసంతృప్తిని భరించలేక అసూయతో మన మధ్య కలతలు రేపేందుకు ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు సాగించిందేమోనని నాకిప్పుడు అనిపిస్తోంది. భర్త మాటల్ని కళ్ళింత చేసి వింటున్న సుజాత, ఈ వివరాలన్నీ మీకెలా తెలిసాయి? పిస్తుపోతూ అడిగింది. విన్నారు కదా, ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. అనసూయ జాలి కథకు సుజాత ఎలా స్పందించిందో తెలుసుకోవాలనుంది కదూ. అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వేచి చూడండి. అంతవరకు సెలవు. Thank you.